Nagar Kurnool జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డులో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ముఖద్వారం నిర్మించేందుకు మాజీ సర్పంచ్ వంగ శరత్ బాబు జ్ఞాపకార్థంతో తన సతీమణి వంగ రమాకాంత కుమార్తె సహిత ఆలయ కమిటీ సభ్యులతో కలిసి శంకుస్థాపన చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆకారపు ఓంకార్ మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి దేవాలయం కొరకు ఆనాడు మాజీ సర్పంచి వంగ శరత్ బాబు అహర్నిశలు కష్టపడి దేవాలయం నిర్మించేందుకు తోడ్పడినట్లు ఆయన తెలిపారు. కీర్తిశేషులు వంగ శరత్ బాబు జ్ఞాపకార్థంతో నిర్మించనున్న ముఖద్వారానికి ఆలయ కమిటీ హిందూ బంధువులు తోడ్పాటు కావాలని ఆయన సతీమణి వంగ రమాకాంత కుమార్తె సాహిత కోరారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన ప్రెసిడెంట్ మలిశెట్టి నరసింహ, వంగ రమేష్ గౌడ్, మురళీగౌడ్, కృష్ణమాచార్యులతో పాటు కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
మనం ఎడిట్ చేయాలి, లేదంటే మళ్ళీ మాట్లాడదాం. మళ్ళీ ఎక్కడున్నారు?
వెంకటేశ్వర. ఈరోజు ఇక్కడ ఈ దేవాలయం ఉందంటే ఆ రోజు మాజీ సర్పంచ్ శరత్ బాబు గారు యొక్క సంకల్పంతోనే ఈరోజు ఇక్కడ ఈ దేవాలయం అనేది ఏర్పడింది. ఈ దేవాలయం ఉన్నన్ని రోజులు వారి పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఇందులో భాగంగా వారి వారి జ్ఞాపకార్థం ముఖద్వారం నిర్మించడం చాలా సంతోషకరమైన విషయం. వారికి వారి కుటుంబ సభ్యులకి ఎలవేళలా ఆ భగవంతుని యొక్క కృపాకటాక్షాలు ఉండాలని ఆ భగవంతుని ఎలవేళలా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం హౌసింగ్ బోర్డ్ నాగర్ కర్నూల్లో ఇవాళ శంకుస్థాపన జరిగింది. ఆ, మా నాన్న కీర్తిశేషులు శ్రీ వంగా శరత్ బాబు గౌడ్ గారి జ్ఞాపకార్థంగా కట్టిస్తున్నాము. ఆమ్, ని- మా అమ్మ మరియు మేము మరియు ట్రస్ట్ సభ్యులు, గు- గుడి ట్రస్ట్ సభ్యులు మరియు కమిటీ మెంబర్స్ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ ఈ ఆర్చ్ పూర్తి అవ్వడానికి కూడా అందరి సహాయ సహాయ సహకారాలు అవ్వ కావాలి, దేవుడి ఆశీస్సులు ముందు కావాలి, ప్రజల ఆదరణ కావాలి అని కోరుకుంటూ ఈ ఆర్చ్ మ్, అందరికీ మంచి అభివృద్ధి తీసుకురావాలని, గుడికి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చి ప్రసిద్ధి చెందాలని ఆ, భావిస్తూ ఇవాళ కార్యక్రమం శంకుస్థాపన విజయంగా జరిగింది.
స్వామి దేవస్థానము హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంది. దీనికి ఎంతోమంది సహాయ సహకారాలు అందించి దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. దేవుడి సంకల్పం వలన మాకు ముఖద్వారము కట్టించే సంకల్పం కలిగింది. ముఖద్వారం కట్టించాలనుకుంటే కింద మా భర్త గారైన కీర్తిశేషులు వంగా శరత్ బాబు గారు పదకొండేళ్ళు ని- నిరాకటంగా స- సర్పంచ్గా వర్క్ చేశారు ఇక్కడ. ఆ, ఆయన పేట మీద ముఖద్వారాన్ని కట్టిస్తున్నాము. ఎటువంటి ఆటంకాలు లేకోకున్నట్ల ట్రస్టీ సభ్యులు, మా భక్తజన మండలి, మేము అందరి సహాయ సహకారాలతో ముఖద్వారము కంప్లీట్ అయిపోయి అందరికీ అభివృద్ధి జరగాలని, దేవస్థానం కూడా దినదినాభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాము. దీని గురించనే దేవుడి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేశామన్నమాట.
చేసినారు. దేవాలయం అభివృద్ధిలో భాగంగా ఈ విధంగా చేయడం మాకందరికీ ట్రస్ట్ మెంబర్కు, కాలనీ వాసులకు, కమిటీ సభ్యులకు ఎంతో సంతోషకరంగా ఉన్నది. ఈ యొక్క ఆలయాన్ని ఇంకా దినదినాభివృద్ధి చే చెందాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వంగ కీర్తిశేషులు వంగ శరత్ బాబు గౌడ్ గారి జ్ఞాపకార్థకంగా వారి సతీమణి శ్రీమతి శ్యామలత గారు, వారి కూతురు సాహితి గారు ఈ యొక్క
జయ శ్రీమన్నారాయణ. ఈరోజు సోమవారం విశ్వాసనామ సంవత్సరంలో ఈరోజు నిర్విఘ్నంగా మన ఆలయానికంటూ గుర్తింపు నిర్మాణం సింహద్వారం అనేది చాలా విశేషమైనది, ఆలయానికి ప్రాముఖ్యత కలగదు. కాబట్టి ఈరోజు పురాతన క్రీస్తుశేషులు శరత్ బాబు గారు వారి వారి కుటుంబం ఆలయాన్ని విశేషంగా సేవ చేసుకోవడానికి ముందుకొచ్చి ఒక ఆర్ట్స్ అనే దాన్ని నిర్మించాలి అనే సంకల్పంతో ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఆ వారి పుత్రిక కావచ్చు, అది వాళ్ళ కుమార్తె, వారు వారి అమ్మగారు ముందుకు వచ్చి సహకరించడం వల్ల ఇలాగే ఆలయం కూడా దినదినాభివృద్ధి జరుగుతూ ఉన్నంత కాలంలో నిర్విఘ్నంగా ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా ఇలాగే నిర్విఘ్నంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాం. అలాగే వారి వారి కుటుంబం ఆయుర ఆరోగ్యంగా ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని మనసారా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.